అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆదూరి వెంకట సీతారామమూర్తి గారు రచించినటువంటి మీ బిడ్డనే నాన్న. ఈ కథ ప్రియదత్త వీక్లీ 2001 సంవత్సరంలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? సర్వమంగళ అనే అమ్మాయికి చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలనే, తన మధురమైన గొంతుక 10 మందికి వినిపించాలనే కోరిక. అవేవీ తీరకుండానే ఇంటర్ చదువుతుండగానే ఆమెకు పెళ్లి చేసేశారు. అదృష్టవశాత్తు సంస్కారవంతుడైన భర్త లభించి ఆమె అభిరుచిని గుర్తించి ప్రోత్సహించాడు. అయితే ఇటు కన్నవారి వివక్ష ఆమెను కలవరపరిచింది. కలవారి ఇంట్లో అమ్మాయిని పడేశాం, ఇంకా మేం పెట్టవలసిందే ఉంది అని తండ్రి చేతులు దులిపేసుకున్నాడు. పెద్ద కొడుక్కి వ్యాపారంలోనూ చిన్న కొడుక్కి పెద్ద చదువులోనూ బాగా ఖర్చు పెట్టిన తండ్రి బామ్మ ఆడపిల్ల పెళ్లికని దాచిన నగలైన సర్వమంగళికి దక్కనివ్వలేదు. ఆమె గానం ఎందరి ప్రశంసలు పొందినా కన్న తండ్రి నోట ఒక్క మంచి మొక్కైనా వినటానికి నోచుకోలేదు. ఆఖరికి తాతల నాటి ఆస్తిగా లభించిన ఇంటినైనా రెండు భాగాలు చేసి ఇద్దరు కొడుకుల పేర రాసేశారు తండ్రి. ఇంతటి పక్షపాతం ఒక జీవితకాలం భరించిన సర్వమంగళ తను నేర్చుకున్న పాఠాలు తండ్రికి ఇలా ఉత్తరంలో తెలియజేసింది. నాకు ఒక కొడుకు కూతురు ఉన్నారు కదా, వారికి మా ఆస్తిపాస్తులు సరిసమానంగా పంచుతాం. పెళ్ళైన తర్వాత కూడా జీవితాంతం మా అమ్మాయిని మా బిడ్డగానే చూసుకుంటాం. ఆడబిడ్డనే అనే మీరు అనుకున్నా మీ వృద్ధాప్యంలో మిమ్మల్ని ఆదుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ బిడ్డనే గనక వచ్చి మాతో గడపండి. కలిగిన సంతానంలో తల్లిదండ్రులు మగపిల్లల్ని ఒకలాగా ఆడపిల్లల్ని మరోలాగా చూసుకునే సాంప్రదాయం మన కుటుంబాల్లో ఇంకా సమసిపోలేదు. ఆడపిల్లల అభిరుచుల్ని ప్రోత్సహించకపోగా ఆస్తినైనా సమానంగా పంచే తల్లిదండ్రులు అరుదైపోయారు. రక్త సంబంధాలు కూడా వ్యాపార సంబంధాలుగా మారిపోయే మధ్యతరగతి కుసంస్కారం మీద ఈ కథ ఓ ఘాటైన విమర్శ. తండ్రిని నిలదీయటంతో సరిపెట్టక అలాంటి వారికి కూడా వృద్ధాప్యంలో ఇంత నీడ ఇస్తానని కూతురు ముందుకు రావటం సర్వమంగళ మంచితనానికి ఒక మచ్చు తునక. నాన్న, ఎన్నాళ్లకు చూశాను నాన్న నీ దగ్గర నుంచి ఉత్తరం. మా పెళ్ళైన కొత్తలో ఏడాది పాటు నెలకు ఉత్తరమైనా నీ దగ్గర నుంచి అందుకునేదాన్ని. ఆ తర్వాత నాకు పిల్లలు కలిగి నేను నా కుటుంబంలో స్థిరపడ్డానని మీరు అనుకున్నాక ఉత్తరాలు తగ్గిపోయాయి. ఆడబిడ్డని ఎంత త్వరగా పరాయింటి దాన్ని చేసి దూరం చేసుకుంటే అంత సుఖమన్న అభిప్రాయం చాలామంది తల్లిదండ్రులు ఎందుకు కలుగుతుందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. బహుశా డబ్బు పెట్టాలనే భయం వల్ల కావచ్చేమో. ఆ మాటకొస్తే ఆడబిడ్డను పెద్ద చదువులు చదివించడానికి భయం, ఒక మెట్టు పై సంబంధం చూస్తే కట్న కానుకలు ఎక్కువ అడుగుతారేమోనని భయం, పెళ్ళయ్యాక మరో రకమైన భయం. ఆడబిడ్డను కన్న తల్లిదండ్రులకు కలిగే ఈ భయాలన్నీ సహజమైనవేనని ఎప్పటికీ అనుకోవాలా?
నా మటుకు నాకు డిగ్రీ చదవాలనిపించేది. సంగీతంలో ప్రావీణ్యత సంపాదించాలి అనిపించేది. దేవుడు నాకిచ్చిన గొంతును సద్వినియోగం చేసుకోవాలనిపించేది. సినిమా పాటల వరసల్లో నేను కూర్చుని పాడిన భక్తి పాటలకే అందరూ నన్ను మెచ్చుకునేవారు. స్కూల్ ఫంక్షన్లో నేను పాడిన పాటకు చప్పట్ల వర్షం కురిసేది. ఆ ఆనందమే నన్ను ఉత్తేజపరిచేది. కానీ అప్పట్లో మన ఇంట్లో నా పాటకు విలువ లేదు. ఆట పాట మన వంశం వారివి కావు అన్నారుగా. అది ఎవరి సొత్తుగానో భావించాలనేవారుగా. ఎంతో విచారం అనిపించేది. 1000 మందిలోనైనా ఒక్కరికుండని ఈ కంఠస్వరం నీది అనేవారు శైలజ టీచర్. స్కూలు విడిచిపెట్టాక ఆమె నా చేత ఎన్ని పాటలు పాడించుకున్న రోజులు ఎన్నో నేను చెప్పలేను. మంచి మంచి భావాలున్న పాటలు ఇచ్చి పాడమనేవారు. కొన్నిటికి రాగాలు కూర్చమనేవారు. నేనీనాడు వృద్ధిలోకి వచ్చి ఒక సాధారణ గాయనిగానైనా నిలబడ్డాను అంటే అది ఆనాడు ఆమె ఇచ్చిన ప్రోత్సాహం. సంగీతం, నాట్యం మనవి కావన్నారు. నా అభిరుచికి అడ్డుగోడలు కట్టారు. కనీసం డిగ్రీ వరకైనా చదువు సాగనిచ్చారు కాదు. ఇంటర్ మొదటి సంవత్సరంతోనే నా చదువు ఆగిపోతోంది అంటే అప్పుడు నాకు ఎంత దుఃఖం కలిగిందో తెలుసా? బామ్మ రూపురేఖలు, గుణగణాలు నాకు రావటం నా అదృష్టం. నేను చూడకపోయినా అందరూ చెప్పుకునే ఆమె సహన సౌశీల్యం కూడా నాకు అబ్బి ఉంటే ఎంత బాగుండునో కదా అనుకుంటాను. చదువు పట్ల నాకున్న కోరిక అప్పట్లో తీరకపోయినా ఏ వెంట్రుక వాసిలోనో నన్ను ఆవరించి ఉన్న నా అదృష్టం నన్ను వివాహితురాల్ని చేసింది. ఒక సంస్కారవంతునికి భార్యగా చేసింది. నా రూపు పెళ్లి చూపుల నాటి నా పాట ఆయనకిష్టమైన నన్ను ఆకర్షించేలా చేస్తే, స్వశక్తి మీద ఆయనకుండే నమ్మకం, కళలపై ఆయనకుండే అభిమానం, పెద్దల పట్ల ఉండే గౌరవం ఇప్పటికీ నన్ను ఆయన్ని మనసులో నింపుకునేలా చేస్తున్నాయి. కట్న కానుకల విషయమై కూడా మీ నుంచే గాని వారి నుంచి ఏ మాట రాకపోవటం నేను అప్పట్లోనే గమనించాను. మీరు ఇవ్వాలనుకున్నది ఏమైనా మీ అమ్మాయికే ఇవ్వండి అని వారంటం వారి సంస్కారంగానే నేను భావించాను. ఆ రకమైన వెసులుబాటును కలలో కూడా ఊహించని మీరు అదే అదనుగా అనుకున్న దానికంటే తక్కువ ఖర్చుతోనైనా పెళ్లి జరిపించి అత్తవారింటికి పంపారు. బామ్మ నా కోసం దాచి ఉంచిన నగలు, ఇతర వస్తువులు కూడా మీ ట్రంకు పెట్టెల్లోనే ఉండిపోయినా నేను పట్టించుకోలేదు. కానీ తర్వాత తర్వాత రక్త సంబంధాలు కూడా వ్యాపార సంబంధాలుగా మారిపోవటం నాకు అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించింది. కలవారి కోడలు, దానికి మనం పెట్టేదేముంది అని మీరు నన్ను ఎడంబెట్టినా మీరిచ్చే పసుపు కుంకుమలే నాకు ఆభరణాలనే భావన నాలో చావలేదు. అత్తవారి నుంచి పెట్టుపోతల పట్టింపులు ఆయనకి లేవు. అదే నా ఉక్రోషం. నిజానికి నా జీవితం మీ దగ్గర కంటే ఆయన నీడలోనే బాగా విస్తరించిందని చెప్పగలను. ఆ సంగతి మీరు గ్రహించినట్టు నాకు కనపడలేదు. నా చదువు కొనసాగించడం కోసం, నా కోరికలు సరదాలు తీరటం కోసం ఆయన ఎంత డబ్బు, ఎంత విలువైన సమయాన్ని వెచ్చించారో మీకు ఎలా చెప్తే బోధపడుతుంది? ఆడబిడ్డకి పుట్టిల్లంటేనే మోజు మమకారం అంటారు. మరి ఆడబిడ్డను కన్న తల్లిదండ్రులు కూడా మగబిడ్డలతో పాటు ఆడబిడ్డల్ని సమానంగా చూసుకుంటేనే కదా ఆనందం అనిపించేది. ఆ విషయంలో నాకు కొంత అసంతృప్తి ఉన్నమాట నిజం. అన్నయ్య వ్యాపారం పెట్టుబడికి, తమ్ముడి చదువులకి ఖర్చు చేసిన దాంట్లో నా చదువుకి పెళ్లికి కలిపి మీరు ఖర్చు చేసింది ఎంత? డబ్బు విషయంలోనే కాదు, మిగతా చాలా విషయాల్లో కూడా తక్కువగానే చూశారన్న సంగతి మీకు తెలుసు. నా పెళ్లి చేయటంతోనే మీ బాధ్యత తీరిపోయినట్టే భావించారు. కానీ తర్వాత నా జీవితంలో వచ్చిన వివిధ మార్పుల్ని మీరు కనిపెట్టి అభినందించలేకపోయారన్నది నిజం. చిరకాలంగా నా గొంతులో అణిగిమణిగిన పాటే వారి ప్రోత్సాహంతో తను స్వేచ్ఛ పొంది నన్ను వృద్ధిలోకి తీసుకొచ్చింది. రేడియోల్లోనూ, టీవీల్లోనూ, క్యాసెట్లలోనూ నేను పాడిన పాటలకు జనం అభినందించారు. కానీ మీ నుంచి ఒక్క ప్రశంసాపూర్వకమైన ఉత్తరాన్ని కూడా నేను అందుకోలేకపోయాను. అది దురదృష్టం. ఎన్నో విషయాల్లో ఆయన నాకు గురువు, దైవం, స్నేహితుడు, శ్రేయోభిలాషీను. తాళి కట్టి తన జీవితంలోకి ఆహ్వానించిన మర్నాటి నుంచి ఆయన నా భవిష్యత్తుకు సోపానాలు వేశారు. నేను ఈనాడు ప్రైవేటుగా డిగ్రీ పూర్తి చేయగలిగిన, సంగీతంలో నాకు కావలసిన మెళకువలు నేర్చుకున్నా అది నా కృషి ఎంత మాత్రం కాదు, ఆయన పట్టుదల. ఆడదైనా ఇంట్లో సోమరిగా కూర్చోకూడదు, తనకొచ్చిన రంగంలో కృషి చేయాలి. అదే ఆయన అభిమతం. నాన్న, తాతల నాటి ఇంటిని మీరు రెండు భాగాలుగా చేసి అన్నయ్యకి తమ్ముడికి పంచి ఇచ్చినప్పుడు మీకు కలిగింది ముగ్గురు సంతానం అని మీరు భావించకపోవటం నాకు బాధే కలిగించింది. పెళ్లి చేసి ఒకరింటికి పంపిన కారణంగా నేను మీ అభిమానాలకు, ఆస్తిపాస్తులకు దూరం కావటం నేను భరించలేకపోయాను. నేనే మగాడిని అయి ఉంటే నా పెళ్లి చేశాక కూడా ఆస్తి పంచేవారు కదా అనిపించింది. వృద్ధాప్యంలో మగపిల్లలే చూస్తారని, ఆడబిడ్డలు వాళ్ళ వాళ్ళ సంసారాల్లో పడి కన్నెత్తైనా చూడరని మీ అభిప్రాయం కాబోలు. అది తప్పుడు అభిప్రాయం అని తేలిపోయిందిగా. వ్యాపారానికి డబ్బు, ఆస్తిపాస్తులు ఇచ్చినా అన్నయ్య అత్తారింటి చుట్టూ చూరు పట్టుకునే వేళ్లాడాడు. పెద్ద చదువు చదివిన తమ్ముడు పెళ్ళయ్యాక వేరింటి కాపురం పెట్టి ఆస్తి పంపకాలైన 2 ఏళ్లకే తన వాటాను అమ్ముకున్నాడు. నిస్సహాయంగా చూస్తూ ఊరుకున్నారే తప్ప ఏం చేయగలిగారు మీరు? నా మటుకు నేను నా పిల్లల విషయంలో ఎటువంటి తారతమ్యాన్ని చూపించదలుచుకోలేదు. నా కొడుక్కి కూతురికి మా ఆస్తిపాస్తుల్ని చెరి సమానంగానే పంచాలనుకుంటున్నాం. వాళ్ళు చదివినంత వరకు చదివించాలని అనుకుంటున్నాం. పెళ్లి చేసిన తర్వాత కూడా ఆడబిడ్డను మా బిడ్డగానే జీవితాంతం చూడాలనుకుంటున్నాం. ఆడబిడ్డ అయినా అది ఎక్కడున్నా మన బిడ్డే కదా నాన్న. నాన్న, నీ ఉత్తరం చూశాను. నీ మీద కోపం లేదు. పెళ్ళైనా ఆడబిడ్డని కన్నబిడ్డని కన్నబిడ్డలా చూడని తల్లిదండ్రుల మీదే నా అక్కసంత. తను పట్టుకున్న కొమ్మ గట్టిదై బలంగా ఉంటే స్త్రీ తన జీవితంలో లతలా పాక్కుంటూ పోతుంది. అలా కాని పక్షంలో ఆ కొమ్మను అందించిన కన్నవారు ఆ ఆడబిడ్డకు సాయంగా నిలవకపోతే ఎలా అన్నదే నా ప్రశ్న.
పెట్టుపోతల గురించి కాదు నా బాధ. సంపాదించుకోగల కొడుకులకు ఆస్తులు పంచి ఆడబిడ్డను మాత్రం అన్నిటికీ పరాయింటిపైన ఆధారపడమని చేతులు దులుపుకోవటం ఏ సమాజం మనకు నేర్పిందో నాకైతే అర్థం కాలేదు. అంది రావాల్సిన కొడుకులు అక్కరకు రాకుండా పోవటం మీ దురదృష్టం. నాకు నా భర్త పిల్లలు ఎంతో మీరు అంతే. మీరు వచ్చి ఇక్కడ ఉన్నా మాకేం అభ్యంతరం ఉండదు. అక్కడే ఉండాలనుకుంటే నాకు తోచిన సాయం ఆయన అనుమతితోనే చేయగలను. ఆడబిడ్డనే అయినా నేను మీ బిడ్డను నాన్న. అమ్మకి నా నమస్కారాలు. అదండి కథ. చూసారా, అతను అంతగానో కొంచెం ఆమెను ఇబ్బంది పెట్టినా, ఆమెకేమి ఇవ్వకపోయినా, సరిగా చూడకపోయినా, ఏదైనా కానీ ఆమె ఫీల్ అవ్వలేదు. కొంచెం బాధపడింది ఆడపిల్లగా. కాకపోతే మీరు కూడా మాతో ఉండండి అని ఆహ్వానించింది. చూసారా, ఎక్కడున్నా ఆడపిల్ల మన గురించి ఆలోచిస్తూ ఉంటుంది, తల్లి తండ్రి గురించి. సో ఆ రకంగానే ఈ కథ కూడా అలాగే ఉంది. Thank you, thank you very much.